Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈ రోజు కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చూపించబోతున్నాను. శారీ అయితే మంచి తస్సర్ మిక్స్ ఆఫ్ చందేరి శారీ, కట్టుకుంటే ఎంత క్లాస్గా ఉంటుంది. ఒకసారి కోడ్తో కోడ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. For the price of five fifty plus shipping. ఇది కోడ్ అనమాట. చాలా బాగుంది శారీ. అండ్ పళ్ళు ఇట్లాగా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ పెట్ట సో బ్లౌజ్ పెట్టాక ఇంత బాగుంటుందండి. Just five fifty plus shipping. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఒక టింజ్ ఆఫ్ ఏమంటారు క్రీమ్ షేడ్ ఉంది. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో చాలా బాగుంది. Mix of high end Chanderi అంటారు సార్. ఒకసారి కోడ్ చూపించు. కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. Just five fifty plus shipping. Sari మాత్రం చాలా అల్టిమేట్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇంత క్లాస్గా ఉంటుంది కట్టుకుంటే. This is పళ్ళు. మంచి డిజైనర్ బార్డర్ అండి, చాలా బాగుంది. శారీ కట్టుకుంటే అంతే బాగుంటుంది. ఇవన్నీ చందేరి మిక్స్ ఆఫ్ టస్సర్స్ అనమాట. ఇంత క్లాస్గా ఉంటుంది శారీ కట్టుకుంటే. Just five fifty is the price of this beautiful sari. కోడ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి, అప్పుడే మీ ఆర్డర్ అనేది తీసుకుంటాము. డిస్పాచ్ టూ డేస్ తర్వాత చేస్తాము. రావడానికి six to eight working days పడుతుంది. ఇది పళ్ళు. ఈ శారీకి ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ పెట్టినా తక్కువే అండి, అంత వర్తి ఉందన్నమాట. సో కంప్లీట్గా డిజైనర్ పీస్. శారీ మొత్తం మీనాకారి వచ్చింది. ఎంత క్లాస్గా ఉందో కట్టుకుంటే మాత్రం చాలా చాలా క్లాస్గా ఉంటుంది. వీవింగ్ బూటాస్తో బ్లౌజ్, బార్డర్ కూడా అంతే ఫ్యాన్సీగా వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్. తీసుకున్నాక చెప్పాలి మీరే ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేది. సో ఈ వీడియోలో ఈ శారీ అనేది హైలైట్ అనమాట. So don't miss this beautiful exclusive piece. ఇది పళ్ళు. Working women above forty five above forty five అస్సలు కళ్ళు మూసుకొని తీసుకోండి అబ్బాయి శారీని. ఎంత ఎలిగెంట్గా ఉందో కట్టుకుంటే మాత్రం అసలు ఎంత క్లాస్గా ఉందో. Because it is completely temple border వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా చాలా గ్రాండ్గా ఉందని చెప్పుకోవచ్చు. ఒకసారి కోడ్ చూపించు. కోడ్ ఆఫ్ the sari ఇదనమాట. Just five fifty plus shipping. ఒక రైటర్ అన్నాడు చీరలోని గొప్పతనం తెలుసుకో అని. నిజంగా లిటరల్గా ఇలాంటి శారీస్కి అప్లికబుల్ అండి. బెస్ట్ ప్రైస్, the best ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. Because it is completely an English colour along with meenakari design. High end tussar mix of Chanderi వస్తుంది. సో కోడ్ వచ్చేటప్పటికి ఇదన్నమాట. One zero seven is the code. Five ఫిఫ్టీలో ఇలాంటి శారీ ఎన్ని ఛానళ్ళు చూసినా వస్తే కనుక అక్కడే తీసుకోమని చెప్తాను. Otherwise purchase here. అంత బాగుంది, don't miss. Five fifty plus shipping. ఎంత బాగుందో, మంచి వీట్ కలర్ కాంబినేషన్కి మ్యాంగోస్ డిజైన్ అండి. శారీ అల్టిమేట్గా ఉంది, పీస్ మిస్ చేసుకోవద్దు. ఇట్లా ఉంటుంది కట్టుకుంటే, సింపుల్ స్వీట్ కూల్ కామ్. ఇది sari. Okay, five fifty plus shipping. చాలా చాలా క్లాస్గా ఉంది. పళ్ళు చూపించు. ఇది పళ్ళు, ఓకేనా. బ్లౌజ్ అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా చక్కగా హెవీ వర్క్ బూటాస్తో వచ్చిందండి బ్లౌజ్. కట్టుకుంటే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు, మంచి పీస్. ఆఫీస్ వేర్ వాళ్ళకి మాత్రం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. మంచి పింక్కి సీ షేడ్తో మనకి ఇట్లాగా బార్డర్స్ అండ్ బ్లౌజ్ కూడా అంతే బాగుంది. సో కోడ్ ఇదన్నమాట. Ten ninety six is the code. కోడ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. ఎంత క్లాస్గా ఉన్నాయో, లిటరల్గా ఎంత క్లాస్గా ఉన్నాయో పీసెస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. For the price of five fifty plus shipping. ఇట్లా overall look of the sari ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
ఎంత బాగుందో శారీ. అగైన్ మంచి బ్లూ, కింద కంప్లీట్గా ప్యూర్ వీవింగ్ వచ్చిందండి ఇట్లాగా. అండ్ శారీ అంతా కూడా హెవీ బూటాస్తో వీవింగ్ వచ్చింది. పైన కూడా అంతే, కంప్లీట్గా designer piece with designer blouse concept. Code of the sarees ten eighty nine. ఎంత బాగుందో చీర, మిస్ చేసుకోదు. Five fifty plus shipping. ఇది పళ్ళు. ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఆరెంజ్కి మనకి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. లిటరల్గా ఎంత బాగుందో పీస్, చెప్ప చెప్పాలని అనుకుంటున్నా. నిజంగా ఎంత సూపర్ ఉందో దగ్గర నుంచి చూస్తే మీకు తెలుస్తుంది colour combination. Ten ninety five is the code, price five fifty. Blouse పెట్టేయండి. ఇది blouse. Okay, again it is beautiful yellow colour combination, పసుపు రంగు. శారీ అంతా కూడా మంచి డైమండ్స్ డిజైన్తో చాలా బాగుంది. Very classic piece. Code చూపించు. ఇది కోడ్ అనమాట. సో దీంట్లో స్పెషాలిటీ ఏంటో నేను చెప్తాను. పళ్ళు చూపించు. ఇది పళ్ళు, రంకాట్ స్టైల్ పళ్ళు. బ్లౌజ్ హైలైట్ శారీకి. బ్లౌజ్ పెట్టి ఇట్లాగా బ్లౌజ్ విత్ మల్టీ మిక్స్ అనమాట. సో కట్టుకుంటే చాలా బాగుంటుంది. మేము ట్రెండ్ ఫాలో అవ్వమండి, సెట్ చేస్తాము. అంటే ఇలాంటి శారీ కట్టుకోండి, బాగుంటుంది. చాలా డిఫరెంట్గా ఉంది, రొటీన్కి భిన్నంగా ఉంది శారీ. అండ్ కలర్ కూడా బాగుంది విత్ బిగ్ పోల్కా డాట్స్. కోడ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టడం మర్చిపోద్దు. Ten eighty eight is the code. Saree look చాలా బాగుంది. పళ్ళు చూపించు. సో కంప్లీట్గా బ్రొకెట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్కి మనకి ఇట్లాగా బార్డర్ వస్తుంది. So overall look of this beautiful saree ఇదనమాట. సో హాఫ్ వైట్ మిస్ అయితే కనుక ఈ శారీని కూడా మీరు తీసుకోవచ్చు. ఇది ఆరెంజ్ టింజ్ ఆఫ్ ఎల్లో అనుకోవచ్చు. శారీ సేమ్ పీస్లో ఇంకొక కలర్ చూస్తున్నాము. కోడ్ ఇది ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. చాలా గ్రాండ్గా ఉంది పీస్. బ్లౌజ్ పెట్టేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. బాగుంది కదా, do not miss. ఇంకొక మంచి colour combination with temple design. Saree colour చాలా బాగుంది, కట్టుకుంటే ఇంతే క్లాస్గా ఉంటుంది. Classic piece. పళ్ళు, ఇది పళ్ళు అండి. కోడ్ వచ్చేటప్పటికి మనకి ఇది code of the saree five fifty plus shipping. Blouse పెట్టేసి ఇది బ్లౌజ్ బాగుందా? ఒక రైటర్ అన్నాడు చీరలోని గొప్పతనం తెలుసుకో అని. నిజంగా లిటరల్గా ఇలాంటి శారీస్కి అప్లికబుల్ అండి. బెస్ట్ ప్రైస్, the best ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. Because it is completely an English colour along with meenakari design, high and tussar mix of Chanderi వస్తుంది. సో కోడ్ వచ్చేటప్పటికి ఇదన్నమాట, one zero seven is the code. Five ఫిఫ్టీలో ఇలాంటి శారీ ఎన్ని ఛానళ్ళు చూసినా వస్తే కనుక అక్కడే తీసుకోమని చెప్తాను, అదర్వైజ్ పర్చేస్ here. అంత బాగుంది, don't miss. Five fifty plus shipping. ఎంత బాగుందో, మంచి వీట్ కలర్ కాంబినేషన్కి మ్యాంగోస్ డిజైన్ అండి. శారీ అల్టిమేట్గా ఉంది పీస్, మిస్ చేసుకోవద్దు. ఇట్లా ఉంటుంది కట్టుకుంటే, సింపుల్ స్వీట్ కూల్ కామ్. ఇది sari. Okay, five fifty plus shipping. చాలా చాలా క్లాస్గా ఉంది. పళ్ళు చూపించు. ఇది పళ్ళు, ఓకేనా. బ్లౌజ్ అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా చక్కగా హెవీ వర్క్ బూటాస్తో వచ్చిందండి బ్లౌజ్. కట్టుకుంటే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు, మంచి పీస్. ఆఫీస్ వేర్ వాళ్ళకి మాత్రం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. మంచి పింక్కి సీ షేడ్తో మనకి ఇట్లాగా బార్డర్స్ అండ్ బ్లౌజ్ కూడా అంతే బాగుంది. సో కోడ్ ఇదన్నమాట, ten ninety six is the code. కోడ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. ఎంత క్లాస్గా ఉన్నాయో, లిటరల్గా ఎంత క్లాస్గా ఉన్నాయో పీసెస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. For the price of five fifty plus shipping. ఇట్లా overall look of the saree ఎంత గ్రాండ్గా ఉంది చూడండి, ఎంత బాగుందో శారీ. అగైన్ మంచి బ్లూ, కింద కంప్లీట్గా ప్యూర్ వీవింగ్ వచ్చిందండి ఇట్లాగా. అండ్ శారీ అంతా కూడా హెవీ బూటాస్తో వీవింగ్ వచ్చింది. పైన కూడా అంతే కంప్లీట్గా designer piece with designer blouse concept. Code of the sarees ten eighty nine. ఎంత బాగుందో చీర, మిస్ చేసుకోదు. Five fifty plus shipping. ఇది పళ్ళు. ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఆరెంజ్కి మనకి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. లిటరల్గా ఎంత బాగుందో పీస్, చెప్ప చెప్పాలని అనుకుంటున్నా. నిజంగా ఎంత సూపర్ ఉందో దగ్గర నుంచి చూస్తే మీకు తెలుస్తుంది colour combination. Ten ninety five is the code, price five fifty. Blouse పెట్టేయండి, ఇది blouse. Okay, again it is beautiful yellow colour combination, పసుపు రంగు. శారీ అంతా కూడా మంచి డైమండ్స్ డిజైన్తో చాలా బాగుంది. Very classic piece. Code చూపించు, ఇది కోడ్ అనమాట. సో దీంట్లో స్పెషాలిటీ ఏంటో నేను చెప్తాను. పళ్ళు చూపించు, ఇది పళ్ళు, రంకాట్ స్టైల్ పళ్ళు. బ్లౌజ్ హైలైట్ శారీకి. బ్లౌజ్ పెట్టి ఇట్లాగా బ్లౌజ్ విత్ మల్టీ మిక్స్ అనమాట. సో కట్టుకుంటే చాలా బాగుంటుంది. మేము ట్రెండ్ ఫాలో అవ్వమండి, సెట్ చేస్తాము. అంటే ఇలాంటి శారీ కట్టుకోండి, బాగుంటుంది. చాలా డిఫరెంట్గా ఉంది, రొటీన్కి భిన్నంగా ఉంది శారీ. అండ్ కలర్ కూడా బాగుంది విత్ బిగ్ పోల్కా డాట్స్. కోడ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టడం మర్చిపోద్దు. Ten eighty eight is the code. Saree look చాలా బాగుంది. పళ్ళు చూపించు. సో కంప్లీట్గా బ్రొకెట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్కి మనకి ఇట్లాగా బార్డర్ వస్తుంది. So overall look of this beautiful saree ఇదనమాట. మీ అందరి ఫేవరెట్ డోలా శారీ అండి. మంచి వైన్ కలర్ కాంబినేషన్తో చూస్తున్నాము. అద్రిపోయింది పీస్, మిస్ చేసుకోవద్దు. For the price of five fifty plus shipping. Code code of the sarees P R sixty one, five fifty plus shipping. ఒకసారి బ్లౌజ్ పెట్టేసి, చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు. ఇది బ్లౌజ్, చాలా బాగుంది పీస్, మిస్ చేసుకోవద్దు. Wine colour. One last saree, beautiful purple colour కాంబినేషన్తో చూస్తున్నాము. అద్రిపోయింది piece for the price of five fifty plus shipping. ఒకసారి కోడ్ చూపించు. ఇది పళ్ళు code. Code of the saree is P R sixty. చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోరు కదా. Thank you so much for watching.